నీతి నిజాయితీ కట్టుబాట్లతోనూ. నీ లెక్క మేము భారత రాజ్యాంగం కాదు, మాకో సొంత రాజ్యాంగం ఉంటుంది అంటే సినిమా వేరేలా ఉంటుంది. నీకు ఆ తెలంగాణ ప్రజలు చూపెడతలేరు, నా వరకేందో. ఇక చూడు తెలంగాణ ప్రజలారా, మళ్ళా మోసమేనా? ఉద్యోగాల భర్తీపై అనేక అనుమానాలు. టీఎస్పీఎస్సీకి కొత్త చైర్మన్ సభ్యులతో మరింత కన్ఫ్యూజ్. కొత్త చైర్మన్ ఉండేది 11 నెలలే, పనిచేసేది 7 నెలలే. 15 నెలల్లో రిటైన్ కానున్న ఇద్దరు సభ్యులు. కమిషన్ ప్రక్షాళన ఎప్పుడు, నోటిఫికేషన్లు, నియామకాలు ఇంకెప్పుడు? నిరుద్యోగులలో పెరిగిన ఆందోళన. ఇది తెలంగాణ నిరుద్యోగులందరికీ తెలవాలి. నిరుద్యోగులారా గుర్తుపెట్టుకోరి, కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఏం జరిగింది, ఏం కథ అనేది ఇగో చూడు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు కొత్త చైర్మన్ వచ్చారు, కొత్తగా 5గురు సభ్యులు వచ్చారు. ఇంకేముంది, నోటిఫికేషన్లు తర్వాయి ఇవాళ రేపో నోటిఫికేషన్లు, ఆ తర్వాత కొద్ది రోజులలో నియామకాలు, మొత్తానికి సర్కార్ కొలువు అనే కల నెరవేరబోతుందని చాలా మంది ఆశలు పెట్టుకున్నారు. కానీ అసలు కథ వేరే ఉంది. కొత్తగా వచ్చిన చైర్మన్ సభ్యులు కుదురుకునే లోపే వాళ్ళ పదవీ కాలం ముగిసిపోనుంది. ఈ మధ్యలో పార్లమెంట్ ఎన్నికలు కూడా ఉన్నాయి. దీంతో ఉద్యోగాల నోటిఫికేషన్ భర్తీ ఇప్పట్లో అయ్యేలా కనిపించడం లేదు. 100కు 100% కనబడదు. ఎట్లా కనబడుతుంది అంటే కనబడదు. ఎందుకో నేను చెప్తున్నాను. ఏంది అంటే మీరు ఏమనుకుంటున్నారు, టీఎస్పీఎస్సికి సంబంధించి కొత్త చైర్మన్ వచ్చిండు. ఈ కొత్త చైర్మన్కు సంబంధించి నియమించిండు. ఈయన పదవీ కాలం 11 నెలలు మాత్రమే. దీంట్లో 15 నెలల, ఈయన 15 నెలల్లో రిటైర్డ్ అవుతాడు. ఇందులో పూర్తి స్థాయిలో 11 నెలలు మాత్రం చైర్మన్గా ఉండేది, పనిచేసేది 7 నెలలు. అంటే తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకొని, ఇలా టీఎస్పీఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ అయితే వెలువడుతుంది అని ఇవాళ వస్తుందో రేపు వస్తుందో అని ఎదురు చూస్తున్నారు. కళ్ళల్లో ఒత్తులు వేసుకొని నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. కానీ మీకు ఒక బ్రేకింగ్ న్యూస్, షాకింగ్ న్యూస్ ఏంది అంటే, కాంగ్రెస్ ప్రభుత్వం మీకు నోటిఫికేషన్ ఇవ్వదు. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి, దాని తర్వాత పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి, దాని తర్వాత మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి, దాని తర్వాత ఇక్కడ మండలి ఎన్నికలు కూడా ఉన్నాయి. ఇక మీకు నోటిఫికేషన్ వచ్చేది ఎన్నడు, మీరు పెన్ను బట్టి ఎగ్జామ్ రాసేది ఎన్నడు, ఇంటికి పోయి అవ్వా నాకు ఉద్యోగం వచ్చిందని చెప్పేది ఎన్నడు. ఈ ప్రభుత్వం మీకు ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తుందన్న నమ్మకం అయితే తెలంగాణ నిరుద్యోగులలో కనబడది, కనబడదు కూడా. ఎందుకంటే డీజీపీనే తిట్టిన, మాజీ డీజీపీగా పనిచేసిన మహేందర్ రెడ్డినే ఒకప్పుడు తిట్టిన వ్యక్తి ఇప్పుడు ఆయన చేత ఉద్యోగ నోటిఫికేషన్ ఇప్పిస్తుందా అంటే నమ్మకం అయితే లేదు. తెలంగాణ ప్రజలారా మీరే ఆలోచించుకోండి. నాకు తెలిసిన, నాకున్నంత సమాచారం ప్రకారం అయితే వీళ్ళకి అంత సినిమా లేదు.